ನಮಸ್ಕಾರ ವೀಕ್ಷಕರೇ, ನೀವು ನೋಡ್ತಾ ಇರೋ ಬಹಳ ವಿಜೃಂಭಣೆಯ ಸಂಭ್ರಮ ನಡೀತಾ ಇದೆ. ಎಲ್ಲರೂ ಅವರ ಪಕ್ಷದ ಏನು ಮಾತುಗಳಿದೆ, ಏನು ನಡೀತಿದೆ, ಇವಾಗ ಜನರ ಕಷ್ಟಗಳು ಸಮಸ್ಯೆಗಳು ಏನಿದೆ ಅಂತ ಕಮ್ಯುನಿಸ್ಟ್ ಪ- ಪಕ್ಷದವರು ಬಹಳ ಅದ್ಭುತವಾಗಿ ಹೇಳ್ತಾರೆ. ಬನ್ನಿ, ಅವರ ಅಧ್ಯಕ್ಷ ಹತ್ರ ಮಾತ್ರ ಅವರ ಅನಿಸಿಕೆಗಳು ಏನು ಅಂತ ನಾವು ತಿಳಿದುಕೊಳ್ಳೋಣ. ನಮಸ್ಕಾರ ಸರ್.
ನಮಸ್ಕಾರ.
ಸರ್, ಏನು ಅನಿಸ್ತದೆ ನಿಮ್ಗೆ, ಎಷ್ಟು ಖುಷಿ?
ಈ ಯಾಕಂದರೆ ನೂರು ವರ್ಷಗಳ ಕಾಲ ಯಾವ ಪಕ್ಷಗಳು ಇವತ್ತು ಈ ಈ ರೀತಿ ಹೋರಾಟ ಮಾಡಿ ಈ ಒಂದು ನೂರು ವರ್ಷ ಅನುಭವಿಸಿಲ್ಲ ಇಲ್ಲ. ಅದು ಮೊಟ್ಟ ಮೊದಲಾಗಿ ಭಾರತ ಕಮ್ಯುನಿಸ್ಟ್ ಪಕ್ಷ ಇವತ್ತು ನೂರು ವರ್ಷ ಅನುಭವಿಸ್ತಾ ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಸಂಭ್ರಮ ನಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಒಂಥರ ಖುಷಿ ಆಗ್ತದೆ. ಯಾಕಂದರೆ ಬಡವರ ಪರವಾಗಿ, ದಲಿತರ ಪರವಾಗಿ, ವಿದ್ಯಾರ್ಥಿಗಳ ಪರವಾಗಿ, ಕಾರ್ಮಿಕರ ಪರವಾಗಿ, ಎಲ್ಲರ ಪರವಾಗಿ ಇವತ್ತು ಹೋರಾಟ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಪಕ್ಷ ಈ ಪಕ್ಷವಾಗಿದೆ. ಈ ಪಕ್ಷ ನಮ್ಮ ಯಾವಾಗಲೂ ನಿರಂತರವಾಗಿ, ಯಾಕಂದರೆ ಇದು ಅಧಿಕಾರ ಬರದಿದ್ದ ಪರವಾಗಿಲ್ಲ, ಬಟ್ ಹೋರಾಟದ ಮುಖಾಂತರವಾಗಿ ಜನರಿಗೆ ಒಂದು ನ್ಯಾಯವನ್ನು ಕೊಡಿಸ್ತಕ್ಕಂಥ ಪಕ್ಷ ಆಗಿದೆ. ಅದರಿಂದಾಗಿ ಈ ಪಕ್ಷ ನಮಗೆ ತಮ್ಮ ತುಂಬ ಖುಷಿ ಕೊಡ್ತಾ ಇದೆ.
ಬೇರೆ ಯಾರ ಅನಿಸಿಕೆಗಳು ಮಾತಾಡ್ತೀರಾ?
ಈ ನೂರನೇ ವರ್ಷದ ಶತಮಾನೋತ್ಸವ ಸಂಭ್ರಮಾಚರಣೆಯು ನಾವು ಮಾಡೋದು ನಮ್ಮ ಕಾಲದಲ್ಲಿ ಆಗಿದೆ ಎಂಬುದು ಬಹಳ ಸಂತೋಷದ ಸುದ್ದಿ. ಹಾಗೂ ಇಡೀ ಬಡವರ ಜನ ಎಲ್ಲ ಕಾರ್ಮಿಕರ, ಕಾರ್ಮಿಕ ವಿರೋಧಿ, ರೈತ ವಿರೋಧಿ, ಮಹಿಳಾ ವಿರೋಧಿ ಸರ್ಕಾರದ ವಿರುದ್ಧ ಪ್ರತಿ ಯಾವಾಗಲೂ ನಾವು ಬಡವರ, ಕಾರ್ಮಿಕರ, ದಲಿತರ ಅವರ ಹೋರಾಟ, ಅವರ ನೋವಿನಲ್ಲಿ ನಾವು ಭಾಗಿಯಾಗಿ ಹೋರಾಟಗಳನ್ನು ಮಾಡುತ್ತೇವೆ. ಹಾಗೂ ಈ ಸಂಭ್ರಮಾಚರಣೆಯಲ್ಲಿ ಸೂರಿಗಾಗಿ ಸಮರ ಅಂತಂತಂದು ಒಂದು ಸೂರಿಲ್ದವ್ರಿಗೆ ಸೂರು, ಮನೆ ಇಲ್ದವ್ರಿಗೆ ಮನೆ ಕಟ್ಟು ಕಟ್ಟುವಕ್ಕೆ ಹೋರಾಟವನ್ನು ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಉಗ್ರವಾಗಿ ಮಾಡುತ್ತೇವೆ ಅಂತಂದು ಈ ಮೂಲಕ ತಿಳಿಸುತ್ತೇವೆ.
ಧನ್ಯವಾದಗಳು ಸರ್.
ಇಂಡಿಯಾ ಒಕ್ಕೂಟದ ಎಲ್ಲ ಪಕ್ಷದ ನಾಯಕರನ್ನ ಆಹ್ವಾನಿಸುವ ಮೂಲಕ ಈ ದೇಶದೊಳಗೆ ಕೋಮುವಾದವನ್ನು ಹಿಮ್ಮೆಟ್ಟಿಸಲಿಕ್ಕೆ ಒಂದು ಸಂಘಟಿತವಾದಂತಹ ಪ್ರಯತ್ನವನ್ನು ಮಾಡಬೇಕು ಅಂತಕ್ಕಂಥ ಹಿನ್ನೆಲೆಯೊಳಗೆ ಸಿಪಿಐ ಜಿಂದಾಬಾದ್, ಕಮ್ಯುನಿಸ್ಟ್ ಪಾರ್ಟಿ ಜಿಂದಾಬಾದ್, ಸಿಪಿಐ ಜಿಂದಾಬಾದ್, ಕಮ್ಯುನಿಸ್ಟ್ ಪಾರ್ಟಿ ಜಿಂದಾಬಾದ್. ಕಮ್ಯುನಿಸ್ಟ್ ಪಾರ್ಟಿಯ ಶತಮಾನೋತ್ಸವ ಯಶಸ್ವಿಯಾಗಲಿ, ಯಶಸ್ವಿಯಾಗಲಿ.
సభాధ్యక్షులు మన జిల్లా సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ ఆదిమూర్తి గారు ఇవాళ ఈ జాతా కార్యక్రమానికి నాయకత్వం వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు రోజుల పాటు పార్టీ శతవార్షికోత్సవాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి స్వాతి సుందరేష్ గారు, నాగభూషణ్ రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రశాంత్ గారు, అదేవిధంగా మన సిపిఎం జిల్లా కార్యదర్శి సత్య సత్యబాబు గారు, ఇంకా వేదికను అలంకరించిన మన రాష్ట్ర పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ఏఐటిసి నాయకులు, అదేవిధంగా ఈ సభలో పాల్గొంటున్న మన పార్టీ కామ్రేడ్స్, మిత్రులు, శ్రేయోభిలాషులు, సోదరి సోదరీమణులు అందరికీ ముందుగా నమస్కారాలు.
ಸರಿ, ಪರವಾಗಿಲ್ಲ ಬಿಡಿ, ಪರವಾಗಿಲ್ಲ ಪರವಾಗಿಲ್ಲಮ್ಮ, ಶೂಟ್ ಮಾಡ್ಕೋ. ಕೂರ್ತಾ ಇಲ್ಲ ನಂಗೆ ಹಂಗೆ ಲೋಗ ಇಟ್ಬಿಟ್ಟಿದ್ರೆ ನಾವು ಟಿವಿಲಿ ಬರಕ್ಕೆ ನನಗೆ ಈಸಿ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ. ನಿಲ್ಸಕ್ಕಾರೆ ನಿಲ್ಸ್ಕೊಟ್ಬಿಡು. ಬರ್ತಲ್ಲಣ್ಣ, ನಾನು ಹಿಡಿತೀನಿ ಬೇಡ.
మన పార్టీ శతవార్షికోత్సవాలు ఇవాళ దేశమంతటా కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించి రేపు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాటికి వంద సంవత్సరాలు పూర్తవుతా ఉంది. హండ్రెడ్ ఇయర్స్ శతవార్షికోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. శతవార్షికోత్సవాల ముగింపు సభ జనవరి పద్దెనిమిదో తేదీ నాడు లక్షలాది మందితో ఖమ్మం నగరంలో మనం జరుపుకోబోతా ఉన్నాం. ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్లలో అధికారంలోకి రాకపోయినా దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది కష్టజీవులు, శ్రామికులు, రైతులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మహిళలు, యువకులు అందరి తరఫున పోరాడే జెండా అది ఎర్ర జెండా మాత్రమే. ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, భారతదేశంలో అనేక జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, కొన్ని అధికారంలో ఉన్నాయి, కొన్ని పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నాయి. కానీ రెండే రెండు పార్టీలు, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు రెండే రెండు పార్టీలు. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, రెండు భారత కమ్యూనిస్ట్ పార్టీ సి పి ఐ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ప్రత్యేకించి కర్ణాటక రాష్ట్రంలో ఇక్కడున్న రాష్ట్ర నాయకులందరూ కూడా సాతి సుందరేష్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు రోజుల పాటు ఇవాళ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. మొన్న ముప్పైవ తేదీ నాడు, నవంబర్ ముప్పై తేదీ నాడు కోలార్ గోల్డ్ ఫీల్డ్స్లో మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు ప్రారంభించారు. వారు మొత్తం ఇరవై మూడో తేదీ వరకు అన్ని జిల్లాలు కూడా కవర్ చేసి డిసెంబర్ ఇరవై మూడో తేదీ నాడు బెంగళూరు నగరంలో శత ఉత్సవాలు ఇవన్నీ కూడా జరుపుకుంటా ఉన్నాం. ఆ రకంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తర్వాత జనవరి పద్దెనిమిదవ తేదీ భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల ముగింపు సభ ఖమ్మం నగరంలో జరుపుకోబోతా ఉన్నాం. ఆ ఖమ్మం నగరంలో జరగబోయే సమా సభకు లక్షలాది మంది పాల్గొంటా ఉన్నారు. అందులో మా పార్టీ జాతీయ నాయకులందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం ద్వారా రాబోయే రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ఉన్న కోట్లాది మంది శ్రామికుల తరఫున, రైతుల తరఫున, అదేవిధంగా మహిళల తరఫున మరిన్ని పోరాటాలకు సమాయత్తం కావడానికి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా దేశంలో ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితుల్లో కేంద్రంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రజల మధ్య చీలిక తెస్తా ఉంది. కాబట్టి వాళ్ళ ప్రజల మధ్య చీలిక తేవడమే కాకుండా రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతా ఉన్నారు, ప్రజాస్వామ్యానికి పాతరేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్య
కాపాడుకోవడానికి, రా- రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మేమందరం కూడా సమాయత్తమవుతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తాం.
ಸ್ವಲ್ಪ ನಿಧಾನವಾಗಿ ಲೈನಲ್ಲಿ ನಿಂತು.